ఐపీఎల్ మ్యాచ్ సందర్భంగా విరాట్ కోహ్లీతో తలెత్తిన వివాదాన్ని చక్కదిద్దడానికి గౌతమ్ గంభీర్ ప్రయత్నించాడని, కోహ్లీ సైలెంట్గా ఉండిపోయాడని టీమిండియా మాజీ స్పిన్నర్ అమిత్ మిశ్రా వ్యాఖ్యానించారు. ఆ వార్తలు ఏంటో, ఎంత నిజముందో ఇప్పుడు తెలుసుకుందాం. ఐపీఎల్ మ్యాచ్ సందర్భంగా విరాట్ కోహ్లీతో తలెత్తిన వివాదాన్ని చక్కదిద్దడానికి గౌతమ్ గంభీర్ ప్రయత్నించాడని, కోహ్లీ సైలెంట్గా ఉండిపోయాడని టీమిండియా మాజీ స్పిన్నర్ అమిత్ మిశ్రా వ్యాఖ్యానించాడు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఓ ఐపీఎల్ మ్యాచ్ సందర్భంగా అప్పటి Lucknow Super Giants mentor Gambhir, Royal Challengers Bengaluru star Kohli మధ్య వాగ్వాదం చెలరేగింది. తర్వాత వారిద్దరి మధ్య దూరం పెరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సమయంలో ఇద్దరూ కౌగిలించుకుని మాట్లాడుకుని ఆ వివాదానికి ముగింపు పలికారు. గంభీర్ గురించి నేను ఓ మంచి విషయం చెప్పగలను. కోహ్లీతో చెలరేగిన వివాదాన్ని పరిష్కరించడానికి గంభీర్ ముందుకు వెళ్లాడు. కోహ్లీ దగ్గరకు వెళ్లి బాగున్నారా? మీ కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారు అని అడిగాడు. అప్పుడు కోహ్లీ మాటలు కలిపాడు. గంభీర్ కంటే ముందుగానే కోహ్లీ వెళ్లి ఉండాల్సింది. గౌతీ భాయ్, ఈ వివాదాన్ని అంతం చేద్దాం అని ఉండాల్సింది. కానీ కోహ్లీ అలా చేయడు. స్టార్ అయిన తర్వాత కోహ్లీలో చాలా మార్పు చూశా. కానీ రోహిత్ శర్మలో మాత్రం మార్పు రాలేదు అని అమిత్ చెప్పాడు. నేను జట్టును వీడి చాలా కాలం అయింది. అయినా ఎక్కడ కనబడినా రోహిత్ నాతో నవ్వుతూ మాట్లాడతాడు. పెద్ద స్టార్ అయిన రోహిత్ ఏమనుకుంటాడో అని నేను ఆలోచించాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా ఉంటాడు. కానీ కోహ్లీ అలా కాదు. మేం చాలా ఏళ్లుగా మాట్లాడుకోవడం లేదు. మనకు చాలా పేరు, డబ్బు వచ్చింది కాబట్టి ఎవరైనా ఏదో ప్రయోజనం ఆశించే మన దగ్గరకు వస్తారని కొందరు అనుకుంటారు అంటూ అమిత్ మిశ్రా ఘాటు వ్యాఖ్యలు చేశాడు. ఈ వ్యాఖ్యలపై మీరు కామెంట్ విధంగా తెలియజేయచ్చు.
వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.